హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 35లోకి వెళ్ళిపోదామా? ఎదురుగా వచ్చి నిలబడి అమర్ని తదేకంగా చూస్తున్న గాయత్రిని చూసి, ఏ గాయత్రి, ఏంటిది అన్నాడు Amar. I love you Amar అన్న గాయత్రి మాటలకు వాట్, అర్థం కాలేదు అని ఆందోళనగా అడుగుతున్న అమర్తో, కంగారు పడకు అమర్, నేను అన్నది నువ్వు విన్నది రెండూ నిజమే. నువ్వంటే నాకిష్టం, పిచ్చి, ప్రాణం, ఏదైనా అనుకో, కానీ నిన్ను విడిచి ఉండలేను అనేది మాత్రం నిజం. అసలు మొదటి చూపులోనే పడిపోయాను అని గాయత్రి చెప్తున్న మాట వినేసరికి నీళ్లు తాగుతున్న విజయ్ ఒక్కసారిగా పలమారాడు. స్టూడెంట్స్ అందరి ముందు ప్రపోజ్ చేస్తానని అమర్ శ్రవంతి గురించి ఎదురు చూస్తూ ఉంటే గాయత్రి ఇంత షాక్ ఇచ్చిందేంటి అనుకుని కళ్ళు తేలేశాడు విజయ్. ఇంకా షాక్లోనే ఉన్న అమర్ ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచించుకున్నంతలోనే ఇదంతా అక్కడికి వచ్చి చూసిన శ్రవంతి ఇంకాస్త దగ్గరగా వచ్చి, కంగ్రాచులేషన్స్ అమర్, మీకు ఒక అమ్మాయి ఇంత ఓపెన్గా ప్రపోజ్ చేస్తూ ఉంటే సమాధానం చెప్పకుండా నిల్చున్నారు అంటేనే అర్థమవుతోంది మీకు తనంటే ఇష్టం ఉందని. మీ ఇద్దరికీ కూడా ఆల్ the very best అని గాయత్రి వైపు తిరిగిన శ్రవంతి, గాయత్రి నువ్వు చేసింది పర్ఫెక్ట్గా తప్పు అని కాదు, బట్ ఒకరిని ప్రేమించడమే కాకుండా ఆ ప్రేమను బయటకు వ్యక్తపరచడం కూడా ధైర్యమైన పనే. ఆ ధైర్యం మీకు ఉంది అని అర్థమైంది. అలానే గాయత్రి ఇంకొక విషయం, ఇది కాలేజ్ అంటే దేవాలయంతో సమానం. ఇక్కడ కేవలం చదువుకోవడానికి మాత్రమే వస్తారు. అంతకు మించిన యాక్టివిటీస్ ఇక్కడ పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇటువంటి పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అది కాలేజ్ బయట చూసుకోండి. ఇంకెప్పుడు మీరు ఇలా మాట్లాడుకోవటం వల్ల మిగిలిన స్టూడెంట్స్ ఇబ్బందిగా ఫీల్ అవ్వటం నేను చూడకూడదు, సరేనా అని అమర్ వైపు ఎగాదిగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది Sravanthi. Sravanthi ma'am, Sravanthi ma'am please ఆగండి, నేను చెప్పేది వినండి అని అమర్ అంటున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. శ్రవంతి అలా మాట్లాడి వెళ్ళిపోవడంతో గాయత్రికి ఇంకా ఉత్సాహంగా ఏదో సాధించినట్లు గర్వంగా కూడా అనిపించింది. అందుకే తనలో తానే మురిసిపోతూ అమర్ వైపు చూసి, ఎందుకు అమర్ కంగారు పడతావు? చూసావు కదా, నేనంటే నీకు ఇష్టమే అని నాకు మాత్రమే కాదు చూసేవారికి కూడా అర్థమవుతోంది. అయినా ఎవరో ఏదో అనుకుంటారని మనసులో మాట దాచుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు?
ఇప్పుడు ప్రేమించుకుంటున్న వాళ్ళం, ఇంకొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుంటాం. ఇక అందులో దాపరికాలెందుకు? నువ్వు కూడా ధైర్యంగా నీ మనసులో మాట నాలానే అందరికీ వినిపించేలా చెప్పు అంది గాయత్రి ఉత్సాహంగా. నువ్వు నాకు ప్రపోజ్ చేయడం ఏంటి గాయత్రి? Are you joking? ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను తెలుసా. అసలు ఏ రోజు నేను నీతో అలా ప్రవర్తించనే లేదు కదా. మరి నీకెందుకు అలా అర్థమైందో నాకైతే తెలియటం లేదు. ఇది ప్రేమ కాదు, అలాగే నా మనసులో నీకు స్థానమూ లేదు. ఆ ప్లేస్ ఇప్పటికే వేరొకరు భర్తీ చేశారు అన్నాడు అమర్ గాయత్రి వైపు చూసి నిర్మోహమాటంగా. ఆ విషయం అప్పటికే గాయత్రికి తెలిసినప్పటికీ, అమర్ శ్రవంతిని ఇష్టపడుతున్నాడు అని తను గమనించినప్పటికీ ఏమీ తెలియని దానిలా అమాయకంగా మొహం పెట్టుకుని, ఏంటి అమర్ అలా మాట్లాడుతున్నావు? నువ్వు జోక్ చేస్తున్నావా అమర్? అందరి ముందు చెప్పటానికి మొహమాట పడి వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్తున్నావు కదూ అంటూ గాయత్రి కాస్త చిలిపిగా ప్రశ్నించింది నవ్వుతూ. ఆ మాటలకు ఇంకాస్త కోపం వచ్చిన అమర్, అసలు నువ్వు ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా గాయత్రి? ఇది కాలేజ్, మనం క్లాస్ రూమ్ బయట ఉన్నాం, స్టూడెంట్ అంతా మనల్నే చూస్తున్నారు, పైగా ఫ్యాకల్టీ కూడా వస్తున్నారు. నువ్వు ముందు నాతో రా అని చేయి పట్టుకుని క్లాస్ పక్కకి తీసుకుని వెళ్ళాడు అమర్. ఏంటిది అమర్, అందరి ముందు ఇలా చేయి పట్టుకుని పక్కకి తీసుకుని వస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది. నీ మనసులో మాట చెప్పాలి అనిపిస్తే అక్కడే చెప్పాలి కదా, అంతేకాని ఈ మాత్రం దానికి మనం ఇలా పక్కకు వెళ్తే అందరూ ఇంకేదో మరేదో జరిగిపోయింది అనుకుంటారు అంది గాయత్రి సిగ్గుపడుతూ. అసలేంటిది గాయత్రి, ఊరుకుంటున్నాను కదా అని మాటలతో రెచ్చగొడుతున్నా? ఏదో పాపం కదా అని నీ ఒంటరితనాన్ని, మీ అమ్మలేని లోటుని చెప్పుకోవటానికి, నీ బాధని పంచుకోవడానికి స్నేహితులు లేరు అని బాధపడుతున్నావని నీతో స్నేహంగా ఉంటే దానిని అర్థం చేసుకోకుండా అనవసరంగా ప్రేమ గీమా అని అందరిలో నా పరువు తీస్తావా అంటూ కాస్త కోపంగానే అడిగాడు అమర్. ఆ మాటలకు గాయత్రి కూడా తన ఒరిజినాలిటీలోకి నెమ్మదిగా రావటం మొదలుపెట్టింది. ఏంటి అమర్, నాకు నేనుగా ముందు ప్రపోజ్ చేశాను కదా అని నువ్వు కూడా ఏమీ తెలియనట్లు మాట్లాడుతున్నావు? నా మీద ఇష్టం లేకుండానే మా ఇంటికి వస్తున్నావా? నా మీద ఇష్టం లేకుండానే గంటల తరబడి నాతో ఫోన్ మాట్లాడుతున్నావా అని రివర్స్ గేర్లో మాట్లాడడం మొదలుపెట్టింది గాయత్రి.
పదే పదే ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటే ఎత్తి మాట్లాడుతున్నాను. ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, ప్లీజ్ కాసేపు వచ్చి నాతో మాట్లాడవా అని పదే పదే నువ్వు నన్ను బ్రతిమలాడుతూ ఉంటే కాదంటే ఎక్కడ నువ్వు ఫీల్ అవుతావు, ఆ డిప్రెషన్లో ఏమైనా జరిగితే అని తప్పనిసరి పరిస్థితుల్లో మీ ఇంటికి వస్తున్నాను, అంతే తప్ప నాకు నేనుగా ఏ రోజు రాలేదు అన్నాడు అమర్ ఆవేశంగా. చాలా బాగుంది అమర్, నిన్నటి వరకు నాతో స్నేహం పేరుతో క్లోజ్గా మూవ్ అయ్యావు, ఈరోజు లవ్ చేస్తున్నాను అని చెప్పగానే ఇంత బెట్టు చేస్తున్నావు. ఇదేనా నీ గొప్పతనం? ఇలాగేనా నిజంగా ఒక వ్యక్తి అంటే మనకు ఇష్టం లేకపోతే వాళ్ళు రమ్మనమంటే వెళ్ళడం, కాల్ చేస్తే మాట్లాడడం చేస్తామా? చెయ్యం కదా అంటూ నిలదీసింది గాయత్రి. అవును చెయ్యం, నేనే చేశాను, బుద్ధి తక్కువై చేశాను. నువ్వు చెప్పిన సోది కబుర్లన్నీ నిజమని నమ్మి ఒక స్నేహితుడిగా నీకు హెల్ప్ చేద్దామనుకున్నాను చూడు, అది నా తప్పు అంటున్న అమర్కి గాయత్రికి మధ్య ఏం జరుగుతోందో చూడాలి అనే కుతూహలంతో స్టూడెంట్స్ అందరూ క్లాస్లో మేడం వైపు చూడకుండా బయటికి తొంగి చూస్తూ ఇంకా టెన్షన్ తట్టుకోలేక ఒకరిద్దరు క్లాస్ బయటకు కూడా వెళ్ళిపోవడం చూసిన శారదా మేడం కోపగించుకుని వెంటనే విలియం గారికి అజీంకి ఫోన్ చేశారు. అంతలో ఒక్కొక్కరుగా వాష్రూమ్ అని చిన్నపిల్లల్లా లేచి నిలబడి బయటకు వెళ్ళిపోయి అమర్ గాయత్రిలను చూస్తూ వాళ్ళ చుట్టూ నిలబడిపోయారు. శారదా మేడంతో విషయం తెలుసుకున్న అజీం వెంటనే వచ్చి అందరినీ అదుపు చేసి క్లాసులోకి పంపించాలని చూశాడు. గాయత్రిని ఏమీ అనలేక అమర్ వైపు తిరిగి, ఏంటిది అమర్, క్లాస్ వినకుండా పనిష్మెంట్ తీసుకుని బయటకు వచ్చి నువ్వు చేస్తున్న నిర్వాకం ఇదా అన్న అజీం వైపు తిరిగిన అమర్, నన్ను కాదు సార్, ముందు ఆమెకు బుద్ధి చెప్పండి. నా పాటికి నేను క్లాస్ బయట నిల్చుని ఉంటే తనకి తానుగా బయటకు వచ్చి అందరి ముందు నా పరువు తీసేందుకు నన్ను ప్రపోజ్ చేసి గొడవ పెడుతున్నది ఆమె అన్నాడు అమర్ పళ్ళు కొరుకుతూ గాయత్రి వైపు చూసి. ఖచ్చితంగా జరుగుతున్న గొడవకు గాయత్రినే కారణం అని అజీంకి పూర్తిగా తెలిసినప్పటికీ తను విలియం సార్ స్నేహితుని కూతురు కాబట్టి తనను ఏమీ అనలేని పరిస్థితిలో పాపం అమర్నే అనాల్సి వచ్చింది అజీంకి కూడా. ఇంతలో అక్కడికి విలియం రావటం, గొడవ తారాస్థాయికి చేరుకోవడం క్షణాల్లో జరిగిపోయింది. ఇప్పటికైనా తప్పు జరిగింది క్షమించమని చైర్మన్ సార్ని అడిగి గాయత్రికి సారీ చెప్పి వెళ్ళు అమర్, లేకపోతే అనవసరంగా మీ అమ్మా నాన్నలను కూడా పిలవాల్సి వస్తుంది అన్న అజీం మాటలకు కాస్త చిరాగ్గా అతని వైపు తిరిగి, నేనే తప్పు చేయలేదు అన్నాడు అమర్.
ఇప్పటికైనా పోయేదేం లేదు, నేనంటే ఇష్టమని ఒప్పుకో. అలా అయితే నీకేం తెలీదు, నేనే నిన్ను డిస్టర్బ్ చేశానని అందరి ముందు ఒప్పుకుంటాను అన్న గాయత్రి వైపు కోపంగా చూసి, ఏ తప్పు చేయకుండా నేనెందుకు క్షమాపణ అడగాలి సార్? అందరూ ఇక్కడే ఉన్నారు, అడగండి. ముందు ఆమె వచ్చి నన్ను డిస్టర్బ్ చేసిందో లేక నేనే ఆమెను కావాలని అల్లరి పెట్టానో మీకే తెలుస్తుంది. తప్పు నా వైపు ఉంది అని అందరూ చెప్తే తల వంచుకుని క్షమాపణలు అడిగి ఈ కాలేజ్ విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్నాడు అమర్ నిస్సందేహంగా. ఇంతలో క్లాస్లో ఉన్న పిల్లలందరిలో రాహుల్ బయటకు వచ్చి, వీళ్ళిద్దరూ సరైన జతే సార్, ఎప్పుడు పాలు నీళ్ళలా కలిసి తిరిగేవాళ్ళు. ఏం గొడవ వచ్చిందో ఈరోజు అందరి ముందు ఒకరంటే ఒకరికి పడనట్లు ఇలా మాట్లాడుకుంటున్నారు. వదిలేయండి సార్, కాలేజ్ అన్నాక ఇలా ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడం, ఏవో చిన్న చిన్న విషయాలు గొడవ పడడం మామూలే కదా అంటూ మాట్లాడుతున్నంతలోనే వేరొక అబ్బాయి వచ్చి, అయినా గాయత్రి మన కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీతో మాత్రమే మాట్లాడుతుంది కదా అమర్, అప్పటి వరకు ఎప్పుడూ కాలేజ్కి సరిగా రాని నువ్వు రెగ్యులర్గా రావడం మొదలుపెట్టావు, ఇదంతా ప్రేమ కాదంటావా? అమ్మాయి అడుగుతుంది కదా అని బెట్టు చేయకు అమర్ అని చెప్పి గాయత్రి వైపు చూసి బటన్ వేలు పైకెత్తి డన్ అన్నారు ఇద్దరు. అంతే, నవ్వుతూ వాళ్ళకి కూడా డన్ చెప్పింది గాయత్రి. ఇప్పుడేమంటావు అమర్, వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నాడు అజీం. వాళ్ళు చెప్పిన దాంట్లో నిజమే ఉందో అబద్ధమే ఉందో నాకు అనవసరం, కానీ నేను ఏ రోజు గాయత్రితో కావాలని చనువుగా మాట్లాడలేదు సార్. అలానే తనని ప్రేమిస్తున్నట్లుగా ప్రవర్తించలేదు. తనకి తానుగా నేను ఇష్టపడుతున్నాను అనుకుంది, అది నా తప్పు కాదు. అయినా ఈరోజు ఇప్పుడు జరిగిన విషయంలో తప్పు నాది ఉంటే క్షమించమని అడగడానికి నేను రెడీ సార్. కానీ నా తప్పు లేదని చెప్తున్నాను కదా, వేరే ఎవరినైనా అడగండి అని అమర్ అన్న వెంటనే క్లాసులో అమ్మాయిలంతా ఏకకంఠంతో, అమర్ చాలా మంచివాడు సార్, కాలేజీలో ఎవరు తనని ప్రపోజ్ చేసినా సున్నితంగా తిరస్కరిస్తాడే గాని అమ్మాయిల మీద జోక్స్ వేయటం, ప్రేమిస్తున్నానని తిరగడం, అలాగే అమ్మాయిల్ని ఏడిపించడం లాంటివి చేయడు. తను నిజంగా చాలా మంచివాడు అనడంతో చేసేది లేక సరే ఇక్కడితో గొడవ ఆపేద్దాం, తప్పు నీది అయినా లేదా గాయత్రిదైనా ఇక మీదట మళ్ళీ ఇలా జరగకూడదు. ఇంకొకసారి ఇదే విషయంలో కాలేజీలో ఇష్యూ అయితే మాత్రం మీ ఇద్దరిని కాలేజ్ నుండి తీసి టీసీ ఇచ్చి పంపించాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు విలియం. ఛ, చాలా పకడ్బందీగా ప్లాన్ చేశాను, అయినా అమర్ తప్పించుకున్నాడు. కరెక్ట్ టైంకి అమ్మాయిలంతా వచ్చి అమర్కి వత్తాసు పలికారు. లేకపోయి ఉంటే నేను పెట్టుకున్న ఆ ఇద్దరి మాటలకు మారు చెప్పకుండా నన్ను ప్రేమిస్తున్నట్లుగా ఒప్పుకుని ఉండేవాడు అమర్ అని కోపంగా మనసులోనే తిట్టుకుంది గాయత్రి. అందరూ ఒక్కొక్కరిగా అజీం చెప్పడంతో క్లాసులోకి వెళ్ళిపోతున్నారు. అమర్ మాత్రం గాయత్రి దగ్గరకు వచ్చి, స్నేహం పేరుతో దగ్గరై అందరి ముందు ఇంత నాటకం ఆడావు కదా, ఇప్పుడు చెప్తున్నాను విను గాయత్రి, మనిద్దరం మాట్లాడుకోవడం ఇదే చివరిసారి. ఇక మీదట నేను నీకు ఈ అమర్ అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు అమర్ వార్నింగ్ ఇస్తున్నట్లు కోపంగా. నువ్వు చూపించేదేంటి? ఈ గాయత్రి ఒక మెట్టు దిగి ప్రేమిస్తున్నాను అని నోరు తెరిచి చెప్తే కాదు అని అందరి ముందు ఇంత రచ్చ చేసావు కదా అమర్. అసలు ఈ గాయత్రి అంటే ఏంటో నేనే నీకు చూపిస్తాను. ఎలా నువ్వు నా సొంతం కావో అది కూడా చూస్తాను. గాయత్రి తలుచుకుంటే ఆ గగనంలో చంద్రుడు కూడా నేలకు దిగి రావాలి. ఇంత గొడవ జరిగినా ఇక్కడ నన్ను ఒక్క మాట కూడా అనలేదు అంటే అర్థం కావటం లేదా? ఈ గాయత్రి రేంజ్ ఏంటో చూస్తూ ఉండు. నీకు నువ్వుగా వచ్చి I love you Gayatri అని నా ముందు మోకాళ్ల మీద నిల్చుని ఇదే స్టూడెంట్స్ ముందు గులాబీతో నాకు ప్రపోజ్ చేసే రోజు వచ్చేలా చేస్తాను అని అంతే పంతంగా వార్నింగ్ ఇచ్చింది గాయత్రి కూడా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.